Macherla మాజీ ఎమ్మెల్యే Pinnelli రామకృష్ణారెడ్డిని నెల్లూరు జిల్లా జైలుకు తరలించారు. ఇవాళ తెల్లవారుజామున Pinnelliని Macherla నుంచి నెల్లూరుకు తీసుకువచ్చారు పోలీసులు. సార్వత్రిక ఎన్నికల పోలింగ్ రోజు ఈవీఎం ధ్వంసంతో పాటు ఎన్నికల అల్లర్ల కేసులో Pinnelli రామకృష్ణారెడ్డికి 14 రోజుల రిమాండ్ విధించింది Macherla కోర్టు. నిన్న ముందస్తు బెయిల్ పిటిషన్లను హైకోర్టు కొట్టేసిన వెంటనే పోలీసులు Pinnelliని అదుపులోకి తీసుకున్నారు. రాత్రి Macherla జూనియర్ సివిల్ జడ్జి ముందు ఆయన్ను ప్రవేశపెట్టారు. దీంతో న్యాయమూర్తి ఎదుట వాదనలు వాడివేడిగా జరిగాయి. అయితే ఇరు వర్గాల వాదనలు విన్న న్యాయమూర్తి Pinnelli రామకృష్ణారెడ్డికి 14 రోజుల రిమాండ్ విధించారు. అంతకుముందు నర్సారావుపేట ప్రభుత్వ ప్రధాన ఏరియా హాస్పిటల్లో Pinnelliకి వైద్య పరీక్షలు చేయించారు. అనంతరం బందోబస్తు మధ్య నర్సారావుపేట నుంచి గురజాల మీదుగా Macherla కోర్టుకు తరలించారు. ఏపీ అసెంబ్లీ ఎన్నికల రోజున ఈవీఎంల ధ్వంసం, అడ్డుకున్న వారిపై దాడి విషయంలో Pinnelliపై పోలీసులు కేసు నమోదు చేశారు. దీంతో ఆయన ముందస్తు బెయిల్ పిటిషన్లను హైకోర్టులో దాఖలు చేశారు. గతంలో ఇచ్చిన మధ్యంతర ఉత్తర్వుల్ని రద్దు చేసిన ధర్మాసనం Pinnelli బెయిల్ పిటిషన్లపై విచారణ చేపట్టి డిస్మిస్ చేసింది. దీంతో పోలీసులు వెంటనే అదుపులోకి తీసుకున్నారు.